నాకు ఇంకేం ఒక్కలేదు కాదంట లేట మళ్ళా ఓటు గెలిచిన వాగ్దానం చేయాలి ఇప్పటి వరకు ఐదు ఏ పైసలు తక్కువ కరెంటు ఫ్రీ అన్నో ఇప్పుడు మళ్ళీ లేదు తెలియక్కనే కదా ఇప్పుడు అడిగేది మనంతా ఏదో కరెంట్ పోతలేదు కరెంట్ పోతలేదు కరెంట్ కూడా మన పొద్దు మూడు మాటలు పోతుంది అన్ని వాళ్ళు వాటించి వంటనం చేసిన నేను కరెంట్ పోకపోయేది ఇప్పుడే పోతుంది మళ్ళా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది రెండు పోతేనే ఉంది లేదు అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మంచిగా పుట్టే నీళ్ళు మీద నీనే వరవోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది మోరీ నిలిత లోపలికి ఏం పోయేది మాకు తెలియలేదు తెలియదు ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇప్పుడు మీరు మినిస్టర్ కదా ఏమని చెప్పి ఏం చెప్పలేదా మీకు ఏం చెప్పలేదు మరి చెప్పలేదు ఇంతసేపు కాంగ్రెస్ వచ్చినప్పుడే మర్చిపోయింది నా మేము ఇప్పుడు అంటే అది ఏం చేసిందని అడుగుతున్నాను ఆయన వచ్చి ఏం చేసిందని